Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో అయితే ఫ్రైడే రోజు వీడియో అనమాట. ఫ్రైడే రోజు మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను ఇంట్లో. ఈరోజు వీడియోలో అయితే ఒక ర్యాండమ్ వ్లాగ్లో అయితే షూట్ చేశాను. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా దేవుని మూల ఈ విధంగా పూజ అది అయిపోయిన తర్వాత వినాయకుని దగ్గర ఈ విధంగా బౌల్లో వాటర్ వేసి పెడుతున్నాను కదా, దీంట్లో కూడా ఈ విధంగా ఈ పూలను అయితే పెట్టాను అనమాట. భలే కలర్ఫుల్గా నీట్గా ఉంది చూడడానికి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఇదే విధంగా దీపం అది పెట్టుకొని పూజ అయితే అయిపోయింది. ఇంక ఈ విధంగా ఇంట్లో బయట ఈ విధంగా పూజ అయిపోయిన తర్వాత ఎంత హాయిగా ఉంటుందంటే ఇంట్లో ఏ పని చేసుకోవడానికి కూడా హాయిగా అనిపిస్తుంది. నాకైతే ప్రశాంతంగా ఉంటుంది అనమాట పూజ అయిపోయిన తర్వాత. ఇంకా పూజ అది అయిపోయిన తర్వాత ఈ విధంగా మా బాబుకి పాలు అలానే నాకు టీ అయితే పెట్టుకున్నాము. ఇంకా టీలు అవి అయిపోయిన తర్వాత అయితే ఈరోజు టిఫిన్ అయితే గుంట పొంగనాలు అయితే చేస్తున్నాను అనమాట. ఇవి ఇడ్లీ పిండితో అయితే చేస్తున్నాను. ఇంకా మా మరిది అలానే మా హస్బెండ్ అయితే బయట తినేస్తామన్నారు. ఇంకా మాకైతే కొద్దిగా ఇడ్లీ పిండి ఉంది, దీంట్లో కొద్దిగా జీలకర్ర అలానే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు దీంట్లో క్యారెట్ని తురిమేసి యాడ్ చేసుకోండి. అలానే కొత్తిమీర అలానే కొద్దిగా టమాటోల్ని చిన్న చిన్న పీసెస్లో ఆనియన్స్ని వీటన్నింటిని యాడ్ చేసుకొని చేసుకుంటే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. నా దగ్గర క్యారెట్ అది లేదు, ఇంకా అందుకని చెప్పి నేను వేయలేదు. ఇంకా ఆనియన్స్ మా బాబు కూడా తింటాడు కనుక ఇంకా మధ్యలో అలా తగులుతుంటే ఇంకా తినడు, అందుకని చెప్పి ఆనియన్స్ని అయితే యాడ్ చేయలేదు. లేదంటే క్యారెట్ ఉంటే క్యారెట్ అయితే తురిమేసి యాడ్ చేసేదాన్ని. ఇంక ఈ విధంగా అప్పి ప్యాన్ తీసుకొని దాంట్లో చిన్న ఒక్క చుక్క పడినట్టు ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఈ విధంగా ప్యాన్ వేడైన తర్వాత ఈ విధంగా ఒక డ్రాప్ అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ ఈ విధంగా వేసుకున్న తర్వాత చిన్న చిన్నగా వేసుకోవడమే. ఇది చాలా హెల్దీ అనమాట. ఎక్కువ మనము ఆయిల్ అది యూజ్ చేయము. మార్నింగ్ టిఫిన్స్లో ఎక్కువ ఆయిల్ ఫుడ్ అయినా పెద్దగా బాగోదు కనుక ఈ విధంగా కొద్ది కొద్దిగా ఇడ్లీ పిండి, దోశ పిండి ఉన్నా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఇడ్లీ పిండితో చేస్తున్నాను. మీరు దోశ పిండి ఉన్నా సరే ఇదే విధంగా చేసుకోవచ్చు. ఇంకా రెండైతే గ్యాప్ వచ్చేసాయి అనమాట. ఇంక ఈ విధంగా మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు ఇచ్చేసుకుంటే సరిపోతుంది. చాలా తొందరగా అయిపోద్ది అనమాట ఈ టిఫిను, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంక ఈ విధంగా ఒకసారి రివర్స్ చేసుకుంటే మంచిగా ఈ విధంగా అంటే మంచిగా ఇది అయిపోతుంది అనమాట. రివర్స్కి ఈ విధంగా పెట్టుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇది పెద్దగా ఆయిల్ కూడా యూజ్ చేయం కనుక చాలా తొందరగా అయిపోద్ది. అలానే హెల్దీ కూడా. ఇప్పుడు నేనైతే యాడ్ చేయలేదు కానీ మీరు క్యారెట్ అవి యాడ్ చేసుకుంటే హెల్దీ రెసిపీ కూడా. ఇంక ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే. అలానే ముందు రోజు ఇడ్లీ అది ప్రిపేర్ చేసినప్పుడు టమాటో చట్నీ ప్రిపేర్ చేశాను. ఇంకా టమాటో చట్నీ అయితే కొద్దిగా ఉందనమాట. ఇంకా ఆ చట్నీతో అయితే ఇవి తినేసాము. ఇంకా ఈ విధంగా రెండు వైపులా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా తీస్తాను. ఈ మధ్యలో హీట్ అది తగులుద్ది కనుక అవే తొందరగా ఇదైపోతాయి అనమాట.
ఇంకా అవి అయిన తర్వాత తీసేసి చుట్టూ వేసినవి కూడా మధ్యలోకి అయితే పెట్టేశాను. పెట్టేసి జస్ట్ ఒక్క నిమిషం పాటు ఉంచి వీటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని అయితే తీస్తాను అనమాట. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కొద్ది కొద్దిగా పిండిలు ఉంటాయి కదా, దోశ పిండి కానీ ఇడ్లీ పిండి, అలాంటప్పుడు వాటిల్లో మనం ఈ తురుము అవన్నీ వేసుకుంటే ఇంకా కొద్దిగా ఎక్కువై మొత్తం అందరికీ సరిపోద్ది అనమాట ఇంట్లో. ఇంక ఇది మంచిగా ఏగిపోద్ది కూడా. చిన్న చిన్నవే కనుక లోపల పిండిలా ఉండిపోవడం అలా ఏమి ఉండదు. చూశారు కదా, మంచిగా ఉడికిపోయింది లోపల కూడా. ఇది పైనంతా క్రిస్పీగా లోపలంతా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. తినడానికైతే బాగుంటుంది టేస్ట్. ఇంక ఈ విధంగా అయితే టమోటో చట్నీతో మా బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు అయిపోయింది. ఇంకా ఈ టిఫిన్ అయిపోయిన తర్వాత ఈ గిన్నెలు కూడా తక్కువే ఉన్నాయన్నమాట. ఈ గిన్నెలు కూడా వెంటనే క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంక ఈ టిఫిన్ కిచెన్ ఈ పని అయిన తర్వాత ఇంకా బట్టలు అయితే కొద్దిగా ఉన్నాయి, వీటిని కూడా వెంట వెంటనే చేస్తాను అనమాట. ఈరోజు పని అయితే బట్టలను కూడా కొద్దిగా తొందరగా ఉతికేసాను. ఇవి కూడా కొద్దిగా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పి తొందరగా అయితే బట్టలను కూడా ఉతికేసాను. ఇంకా బట్టలు ఉతికేసిన తర్వాత షాప్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను, టమాటాలు అవి లేవని చెప్పి. ఇక్కడ మా దగ్గరలోనే ఒక షాప్ అయితే ఉంది, అక్కడికే నడుచుకొని అలా మా బాబు నేనైతే వెళ్దామని ఇంకా బట్టలు అవి ఉతికేసి వెళ్తానన్నమాట. ఇంకా బయట అయితే బట్టలు కూడా వేస్తాను. ఇంకా ఎండ కూడా బాగా వస్తుందన్నమాట. ఈ ఎండకైతే మధ్యాహ్నానికే బట్టలన్నీ ఆరిపోతాయి. ఇంకా బట్టలు కూడా ఈరోజు తక్కువే ఉన్నాయి, ఇంకా వెంటనే వేస్తాను అనమాట. ఇంకా ఈరోజు లంచ్లోకి అయితే పప్పు చేద్దామని చెప్పి ముందుగానే పప్పు అయితే నానబెట్టేసి పెట్టేస్తున్నాను. ఇంక ఈ పప్పులో అయితే ఈ పప్పు తెచ్చి కూడా 10 డేస్ పైన అయింది. ఇంకా చిన్న చిన్న పురుగులు వస్తాయి కదా, ఆ పురుగులు అయితే వచ్చేసాయి. ఇంకా పప్పు కూడా అయిపోయిందిలేండి. దీంట్లో ఇంకా వాటర్ వేసి అయితే పెట్టేశాను. ముందుగానే నానబెట్టి పెట్టేస్తానని నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను. ఇంక ఇక్కడైతే షాప్కి అయితే చెప్పాను కదా, ఇలా టమాటోలు కానీ షాప్కి అయితే వెళ్తున్నాము. ఈ షాప్ మేము ఉండే దగ్గరలోనే ఉందన్నమాట. తెలుగు వాళ్ళే ఆ షాప్ కూడా. మేము కూడా ఇది వెళ్ళడం ఫస్ట్ టైమే.
ఆ షాప్ బయట నుండి చూడడానికి కొద్దిగా లోపలికి చిన్నగా అనిపిస్తుంది, కానీ సామాన్లు అయితే మేము నిన్న వెళ్ళేటప్పుడే చూసామన్నమాట, చాలా ఎక్కువే ఉన్నాయి సామాన్లు అయితే. ఇంకా షాప్కి అయితే వచ్చాము. కాకపోతే టమాటాలు అయితే లేవు. లాస్ట్ టైం తెచ్చేటప్పుడు ఇక్కడ ఉండేవంట, అందుకని చెప్పి మేము వచ్చాము ఉంటాయేమో అని చెప్పి. టమాటాలు అయితే లేవు. ఇంకా మా బాబుకి బిస్కెట్స్ ఇవి కొన్ని ఉంటే అవి కొనుక్కొని అయితే వచ్చాము. అలానే కొబ్బరికాయలు అవి కూడా ఉన్నాయి. ఇంకా కొబ్బరికాయ తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే నేను అప్పటికే తెచ్చిన డబ్బులన్నీ ఈ బిస్కెట్స్ అవి ఇవి కొనేసాను అనమాట. ఇంకా ఆవిడైతే తీసుకెళ్ళమన్నారు కొబ్బరికాయని. ఇంకా నేను డబ్బులు లేవని చెప్పి వద్దనిస్తే ఆవిడ తీసుకెళ్ళు, మళ్ళీ సాయంత్రం ఎప్పుడో తెచ్చేదులే అన్నారు. కాకపోతే మళ్ళీ మేము సాయంత్రం వస్తామో రామోలండి, కావాలంటే వచ్చి తీసుకుంటానని చెప్పి వద్దనేసాను. ఇంకా ఇక్కడ అటు నుండి వచ్చి ఇంక షాప్ నుండి వచ్చిన తర్వాత లంచ్ కూడా ప్రిపేర్ చేస్తాను. లంచ్లోకి అయితే రసం అలానే కొద్దిగా పప్పు అయితే కొద్దిగా పలుచగానే చేశాను పప్పును కూడా. ఇంక ఈ విధంగా పప్పు అలానే పొటాటో కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా టమాటో అయితే లేదులేండి, ఇంకా నార్మల్గా అయితే చేస్తాను. పొటాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేసినా బాగుంటుంది. మాకైతే పొటాటో కర్రీ ఇష్టమే, ఇంకా ఎలా చేసినా తినేస్తామన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే నేను మిషన్ది ప్లేట్ ఒకటి పెడదామని చెప్పి ఇక్కడ ఫోన్ అదైతే సెట్ చేసుకున్నాను, ట్రైపోడ్ అదంతా. ఇంకా పార్సల్ అయితే అప్పుడే వచ్చింది. ఇంకా పార్సల్ని కూడా ఇక్కడికే తెచ్చి ఓపెన్ చేసేద్దామని ఇక్కడికైతే తెచ్చి ఓపెన్ చేస్తున్నాను. ఇది గాయత్రి మంత్ర బెల్ అని చెప్పి డివైసు mesho లో చూసి అయితే పెట్టాను. ఇది 35 ఉంటాయంట, ఇందులో 35 గాయత్రి మంత్రాలు అయితే ఉంటాయంట. ఇది మనము స్విచ్కి పెట్టుకోవడమే. ఇది ఎలా వర్క్ అవుతుందో చూపిస్తాను, చూసేయండి.
నమః శివాయ. ఓం గం గణపతయే నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. ఓం హనుమతే నమో.
చూసారు కదా, ఈ విధంగా అయితే వర్క్ అవుతుందన్నమాట. ఇది ప్రైస్ కూడా 160 రూపీస్ mesho లో అయితే పెట్టాను. ఇంకా దీనికి సైడ్ అయితే ఈ విధంగా సౌండ్ అది పెంచి తగ్గించుకోవడానికి అయితే ఈ విధంగా ఇచ్చారు. ఇంకా పైకి అయితే రెడ్ బటన్లో అయితే ఉంది కదా, ఇంకా ఆ బటన్ అయితే మనము ఈ మంత్రాలు మార్చుకోవడానికి అనమాట. ఇంకోటి ఇంకోటి పెట్టుకోవాలంటే దీన్ని ప్రెస్ చేస్తే సరిపోతుంది, మారుతూ ఉంటాయి. ఇంక ఈ విధంగా అయితే ఉందన్నమాట. దీని లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. నాకైతే ఇంట్లో ఎప్పుడైనా పూజలు అవి అయితే డివోషనల్గా బాగుంటుంది అలా ఆన్ చేసి పెట్టుకోవడానికి అన్నట్టు అయితే నేను పెట్టాను.
ఇంకా ఇక్కడైతే మా బాబు మొన్న ఈ విధంగా టేప్ ఒకటి కట్ చేస్తాడని చెప్పాను కదా, ఇంకా అదైతే మొన్న నేను మిషన్ కుడుతున్నప్పుడు పక్కన కూర్చున్నాడు, నేను చూసుకోలేదు. సిజరుని ఇది పట్టుకొని అయితే కట్ చేస్తాడు, కొత్తదే. ఇంకా అందుకని చెప్పి మొన్న వేరేదైతే తీసుకున్నాను. ఇంక ఇక్కడ ప్లేట్నే మొన్న అయితే మార్చాను అనమాట. ఇంక ఇదంతా ఆయిలింగ్ అది చేస్తాం కదా, దానివల్ల డస్ట్ అది పట్టేసి బాగా డస్ట్ ఎక్కువ ఉంది. దాని అంతటిని నీట్గా క్లీన్ చేసి మళ్ళీ నేను ఇప్పుడు కొత్త తీసుకొచ్చాను కదా, ఆ ప్లేట్ని అయితే మంచిగా ఫిక్స్ చేసేయాలి. ఇంకా నావి మొన్న ఒకటి ఫ్రాక్ టైప్ నైటీ అది తీసుకున్నాను కదా, అవి హ్యాండ్స్ అవి స్టిచ్ చేయాలన్నమాట. ఇంకా ఇది ఫిట్ చేసి పెట్టుకుంటే ఆయిలింగ్ అది చేసి పెట్టేస్తే నెక్స్ట్ డే నుంచి ఎప్పటి నుంచి అయినా స్టిచ్ చేద్దామని చెప్పి, అలానే మా అమ్మగారివి బ్లౌజులు అవి తెచ్చానని చెప్పాను కదా, అవి కూడా కుట్టాలి. ఇంకా రెండే అయ్యాయి, అందుకని చెప్పి అవి కుడదామని చెప్పి అయితే ఫిట్ చేసి పెట్టేస్తున్నాను. ఇవి స్క్రూస్ అవి అయితే ముందు ఉన్న దానికే ఇప్పేసి పెట్టుకున్నాను కదా, ఆ స్క్రూసే ఈ విధంగా రెండు స్క్రూసే ఉన్నాయి. వాటిని ఈ విధంగా పెట్టేసి టైట్గా ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఎప్పుడు తీయం కనుక కిందదంతా డస్ట్ ఎక్కువ ఉందనమాట. ఇంకా నేను ఎప్పుడు తీయలేదు, మెషిన్ తెచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైము ఆ ప్లేట్ అది తీయడం. ఇంక ఈ విధంగా అయితే ఫిట్ చేసి అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఈ విధంగా ఫిట్ చేసిన తర్వాత ఇంకా క్లాత్ అది వేసి అయితే పెట్టేశాను. మళ్ళీ లంచ్ టైం కూడా అయిపోయింది. ఇంకా లంచ్ అది చేసిన తర్వాత కాకపోతే మళ్ళీ తీసుకూడదామని చెప్పి అలా పెట్టేశాను అనమాట. ఇంకా నేను ఫిట్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. అంటే పెట్టాను కదా ప్లేటు, సరిగ్గా హోల్ అది మిషన్ తాలూకు నీడిల్ హోల్ అది సరిగ్గా దిగుతుందా ఆ హోల్లోకి లేదా అని చెప్పి ఒకసారి అయితే ఇక్కడ చెక్ చేసి చూసుకుంటున్నాను. కరెక్ట్గా అయితే ఫిట్ అయిపోయింది. అంటే నేను ఆల్రెడీ ఈ ప్లేట్ తీసుకెళ్ళాను కనుక వాళ్ళు కరెక్ట్ సైజ్దే ఇచ్చారనమాట. ఇంక ఈ విధంగా ఫిట్ చేసి మొత్తం క్లాత్ అది వేసి కప్పేసి అయితే పెట్టేస్తున్నాను. మధ్యాహ్నం నుంచి మళ్ళీ మిషన్ కుడదామని చెప్పి. ఇంకా ఇదనమాట ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you next video.